Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ వెల్లంకి జానకి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో చాలా వరకు breast cancer పేషెంట్స్ని ఎక్కువ మంది చూస్తూ ఉన్నామండి. ఆడవాళ్ళలో breast cancer కేసెస్ ఎక్కువ ఉంటున్నాయి. అయితే ఈ cancer ఇనిషియల్ స్టేజ్లో ఎవరు కూడా తెలుసుకోవట్లేదండి. థర్డ్ స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత తెలుస్తూ ఉంది, ఫైనల్ స్టేజ్లో తెలుసుకుంటూ ఉన్నారు కదా. ఇది ఎలా గుర్తించాలి అండ్ రెగ్యులర్ చెకప్స్ ఎంతవరకు ఆడవారికి అవసరం అండి?
ఇది చాలా మంచి విషయం అమ్మ. ఇది సొసైటీకి ఒక మెసేజ్ వెళ్తుంది. చాలాసార్లు హైడ్ చేసేస్తారు, మగవాళ్ళ దగ్గరికి చెకప్స్కి వెళ్ళరు. గైనకాలజిస్టుల దగ్గరికి చాలామంది ఈ సమస్యతో వస్తారు. ఏమిటి సమస్యలు అంటే, సాధారణంగా ఈ మహిళలకి ఒక మేల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసుకోవడం అనేది చాలా కష్టం. నా దగ్గరికి యాజ్ ఎ గైనకాలజిస్ట్ కనీసం రోజు లేదంటే ముగ్గురు నలుగురు పేషెంట్ ఈ బ్రెస్ట్ ప్రాబ్లమ్స్ కోసమే వస్తూ ఉంటారు.
ఓకే.
వాళ్ళకి సమస్య అది చిన్నదా పెద్దదా, దాని సాంద్రత ఎంత అనేది తెలియదు. మనం ముఖ్యంగా అసలు ఏం చెయ్యాలి అనే దానికోసం మనం తెలుసుకుందాం. యూజువల్గా బిడ్డలు పుట్టేసిన తర్వాత వాళ్ళకి ఒక చిన్న డ్రాప్ ఆఫ్ రసిలాగా కానీ మిల్క్లా కానీ ఏం వచ్చినా వెను వెంటనే డాక్టర్ని సంప్రదించాలి.
ఓకే.
అది చాలా ఇంపార్టెంట్. తర్వాత అది ఫస్ట్ సిమ్టమ్ అమ్మ.
Symptom number one.
తర్వాత రెండోది ఏంటంటే, అంటే నిప్పుల్ రిట్రాక్ట్ అవుతుంది. మీరు అద్దంలో చూసుకున్నప్పుడు కానీ ఎప్పుడైనా సాధారణంగా ఉండేది లోపలికి వెళ్ళిందంటే అది cancer యొక్క మెయిన్ లక్షణం.
ఓకే.
మూడోది ఏంటంటే లంపు. ఎవరికైనా చిన్న గడ్డ తగలగానే పరిగెట్టుకుంటూ వచ్చేస్తారు. అది చాలా కాలం క్రితం వాళ్ళకి ఉండిపోయిన పా పాలు ఇచ్చేటప్పుడు ఉన్న యాబ్సెస్ కావచ్చు, లేదా సా సాధారణంగా ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది కనుక ఎక్కడైనా దెబ్బ తగిలినప్పుడు వెంటనే గడ్డ కట్టినప్పుడు వచ్చేస్తారు. ఇట్లా గడ్డ కట్టినప్పుడు వెంటనే వస్తారు. కానీ ఈ రెండు విషయాల్లో నేను ముందుగా చెప్పినట్టు ఏదైనా చిన్నది మిల్క్ వచ్చినా రసిలాగా రక్తం వచ్చినా అది చాలా డేంజరస్ సిమ్టమ్ అమ్మ.
ఓకే.
తర్వాత నిప్పులు లోపలికి వెళ్ళిపోయినా అది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఏం చేయాలి అమ్మాయిలు అనేది సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్. మీరు స్నానం చేస్తున్నప్పుడు ప్రతిరోజు తడుముకుని చూడాలి. ఇది చాలా వాటిల్లో వాళ్ళకి చెప్పడం అనేది జరిగింది. ఏంటంటే రౌండ్గా చూస్తూ ఎగ్జామిన్ చేసుకోవడమే కాకుండా లింఫ్ నోడ్స్ యాక్సిల్లా ప్రాంతంలో ఉన్నాయా, అంటే చంక కింద ఉన్నాయా కూడా చూసుకోవాలి.
ఓకే.
మీరు ఇదివరకు లేనిది ఇప్పుడు ఒక లింఫ్ నోడ్ ఎన్లార్జ్ అయిందంటే వెను వెంటనే డాక్టర్ని సంప్రదించాలి.
డాక్టర్ ఏం చేస్తారు? ఫస్ట్ వాళ్ళు ఎగ్జామిన్ చేస్తారు. కానీ టూ సెంటీమీటర్స్ లోపల ఉన్న కంతులు అనేవి డాక్టర్ కూడా దొరకవు.
దొరకవు.
సో ఏం చేయాలి? వెను వెంటనే సోనో మ్యామోగ్రఫీ అంటే చిన్న అల్ట్రాసౌండే కదండి. అల్ట్రాసౌండ్ ఈ రోజున ఎవరికైనా అందుబాటులో ఉన్న చిన్న ఎగ్జామినేషన్, బ్రెస్ట్ ఎగ్జామినేషన్ విత్ అల్ట్రాసౌండ్ని సోనో మ్యామోగ్రఫీ అంటారు.
ఓకే.
పేర్లు ఏమైతే ఏమిటి, చేసేది ఒకటే కదా. ఒకసారి చేస్తే కనుక దానిలో సిస్టిక్ స్పేసెస్ చాలా బాగా ఐడెంటిఫై అవుతాయి. ఇప్పుడు అడ్వాన్స్డ్ టెస్ట్లు వచ్చేసి ప్రతి ఒక్కళ్ళకి ఎంఆర్ఐ ఏం చేయవసరం లేదు, చిన్న అల్ట్రాసౌండ్ చేస్తే తెలిసిపోతుంది.
అవును.
తర్వాత యాభై నుంచి డెబ్బై నాలుగు వయసు ఉన్న వాళ్ళకి ప్రతి రెండు సంవత్సరాలకి మ్యామోగ్రఫీ రికమెండ్ చేస్తున్నాం
టూ ఇయర్స్కి ఒక్కసారి, ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఇయర్స్ దాటంగానే.
కంపల్సరీ. చాలామంది ఇదే క్వశ్చన్, యాభై నుంచి డెబ్బై నాలుగు అమ్మా, చాలా simple. U S latest guidelines నేను చెప్తున్నా.
ఓకే.
అమెరికాలో కూడా breast cancer ఎక్కువగా ఉంది కనుక వాళ్ళకి రికమెండేషనే ఎవ్రీ టూ ఇయర్స్.
ఓకే.
కొంతమంది ఏమంటారు, రేడియేషన్ ఎక్కువగా ఉంటుంది అందువల్ల చేయించుకోకూడదు, ఇలా చాలామంది చెప్తూ ఉంటారు.
ఎందుకంటే అల్ట్రాసౌండ్ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది రేడియేషన్ ఇంపాక్ట్ ఉంటుంది, అవసరం.
అల్ట్రాసౌండ్కి రేడియేషన్ లేదమ్మా, కానీ మ్యామోగ్రఫీకి రేడియేషన్ ఉంది,
మ్యామోగ్రఫీ మ్యామోగ్రఫీ మ్యామోగ్రఫీకి రేడియేషన్ ఉంది.
ఖచ్చితంగా ఉంటుంది. అవసరమైన వాళ్ళకి యాభై లోపల వాళ్ళకి మ్యామోగ్రఫీ రికమెండెడ్.
ఓకే.
నేను మరొకసారి మీకు అర్థమయ్యేలా చెప్తాను. అల్ట్రాసౌండ్ మీకు ఏ చిన్నపాటి తేడా ఉన్నా చేయించుకోవచ్చమ్మా. సాధారణంగా ఒక సమస్య వచ్చినప్పుడు వెను వెంటనే అల్ట్రాసౌండ్ చేయించవచ్చు. అల్ట్రాసౌండ్కి అసలు రేడియేషన్ లేదు, జీరో రేడియేషన్. కానీ అలా ప్రాబ్లం ఉందని దానిలో కూడా వస్తే వెను వెంటనే మ్యామోగ్రఫీ రికమెండ్ చేస్తారు. ఈ పాయింట్ చాలా చాలా ఎసెన్షియల్ అమ్మా.
ఓకే.
నా దగ్గర చాలామంది చిన్న పిల్లలు, ఇరవై ఏళ్ల పిల్లలు, ఇరవై ఐదేళ్ల పిల్లలు వచ్చి వాళ్ళకి cancer అనేది నేను చూసి నేను డయాగ్నోస్ చేసి ఆంకో సర్జన్ దగ్గర పంపించడం జరిగింది.
ఓకే.
సో ఇరవై ఏళ్ళకి రాదు అని ఏం లేదు, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వెను వెంటనే డాక్టర్ దగ్గరికి వస్తే ఆ డాక్టర్ మెథాడికల్గా వెళ్తారు. మీరు డైరెక్ట్గా ఒక స్కాన్ సెంటర్కో లేకపోతే ఒక డయాగ్నోస్టిక్ సెంటర్కో వెళ్తే వాళ్ళు ఏం చెప్తారు, అసలు మ్యామోగ్రఫీ మీకు రికమెండేషనే చేయకూడదు, మ్యామోగ్రఫీ అంటే ఎక్స్రేస్ కనుక అది చేయడానికి వీల్లేదు అని చెప్పి పంపించేస్తారు.
ఓకే. అవును.
కానీ స్కాన్లో అబ్నార్మాలిటీ ఉన్నప్పుడు మ్యామోగ్రఫీ ఇండికేటెడ్, యాభై సంవత్సరాల లోపు వాళ్ళకు కూడా ఇండికేటెడ్ మ్యామోగ్రఫీ అయిన తర్వాత దానిలో కొంత మేరకే తెలుస్తుంది.
ఓకే.
అసలు essential according to American guidelines ఏమున్నాయంటే ఇన్నాళ్ళు ఎఫ్ఎన్ఏసి అని రాసేవాళ్ళు. మన చాలా ఫేమస్ డయాగ్నోస్టిక్ సెంటర్స్ కూడా ఇప్పటికీ ఎఫ్ఎన్ఏసి అని చెప్తున్నారు, కానీ అవి నిజం కాదు.
అవును.
ఈ ఆంకలాజికల్ సొసైటీస్ అన్నీ కూడా గత రెండేళ్లుగా ఏం చెప్తున్నారంటే ట్రూ కట్ బయాప్సీ అని చెప్తున్నారు. అంటే రేడియాలజీలో అబ్నార్మాలిటీ ఉన్నప్పుడు ఒక టిష్యూ తీయాలి, జస్ట్ నీరు తీస్తే బయట పడదు.
ఓకే.
దానివల్ల ముదిరిపోయిన తర్వాత చిన్న చిన్న పిల్లలు థర్డ్ డిగ్రీ థర్డ్ స్టేజ్లోను ఫోర్త్ స్టేజ్లోను ఆంకో సర్జన్ దగ్గరికి వెళ్తున్నారు.
బా
వాళ్ళు కూడా ఏమీ చేయలేకపోతున్నారు. మన కళ్ళ ముందలే వాళ్ళు ముక్కుపచ్చలారని చిన్న పిల్లలు కూడా ఈ cancer డెత్స్ అనేవి చూస్తున్నప్పుడు మనసు చాలా కలిచివేస్తుంది. అందుకని ఖచ్చితంగా ఇది ఎసెన్షియల్ పాయింట్. మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే చేయవలసిన అన్నీ చేసి మీకు ఎర్లీగా డిటెక్ట్ చేసే ఒక అవకాశం ఇస్తారు. దాంతోపాటు మీ లైఫ్.
ఓకే, మీరు ఇనిషియల్గా చెప్పిన సిమ్టమ్స్ ఏవైనా మనం చూసినప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా ఇమ్మీడియట్గా గైనకాలజిస్ట్ని కనుక కలిస్తే ఇనిషియల్ స్టేజ్లోనే మనము తెలుసుకోనే అవకాశం ఉంది.
తెలుసుకోవచ్చు.
చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇవాళ మా ప్రేక్షకులకు తెలియచేసినందుకు స్పెషల్గా thank you so much అండి.
Thanks అమ్మా, నమస్తే.
నమస్కారం.